ఏడేది ఏడాది పాలన పూర్తయిన తర్వాత రేవంత్ అన్న గారి ఆధ్వర్యంలో ఇచ్చిన ఆరు గ్యారంటీలను కూడా కూచా తప్పకుండా వాటితో పాటు ప్రజా పాలనలో ప్రజలకు అనువైన పాలన అందించడానికి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం కూనుకున్నది అదేవిధంగా ఈరోజు రైతులకు కానీ విద్యార్థులకు కానీ కార్మికులకు కానీ అన్ని విషయాల్లో కూడా కాంగ్రెస్ ప్రభుత్వం అండగా ఉంది నిన్నగాక మొన్నది ఈ రెండు పర్యాయాలు చూసుకుంటే మనం తర్వాత ఈ మన ఏదైతే ప్యాడీ పప్పు అయితేనేమి రైతులకు ఇచ్చిన హామీలను కూడా అన్నీ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం నెరవేరడం జరిగింది దానికి గగ్గోలు పెడుతూ నేను ఒకటే ఒకటి సూటిగా అడగదలుచుకున్నాను పది సంవత్సరాల తెలంగాణ కాంగ్రెస్ పార్టీ ఇస్తే ఏలిన డిఆర్ఎస్ పార్టీ ఇంకా మిగతా పార్టీలకు కూడా మాకు చూసి ఒకటే రైతులకు పేద ప్రజలకు ఏం చేసి ఉరగబెట్టిరని ఈరోజు ప్రేమ ఒల్క వస్తున్నారు నేను అందుకోసానికే అంటున్నా వేలకు అక్రమంగా నిరసరిగా వెయ్యి కోట్ల రూపాయలు రూపాలు సంపాదించుకున్న టిఆర్ఎస్ పార్టీ ఈరోజు రైతుల గురించి మాట్లాడితే దయ్యాలు వేదాలు వల్లించిన అందుకోసానికే ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రుణమాఫీ అయితేనేమి ఆర్ గ్యారెంటీలో భాగంగా ఇందిరమ్మ అయితేనేమి ఇంద్రమ్మ భరోసా అయితేనేమి ఇంద్రమ్మ అభయస్తం అయితేనేమి ఈరోజు అన్ని విధాల్లో కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీ ఇరవై ఆరు తారీఖు నాడు రేషన్ కార్డులు అయితేనేమి అన్ని పార్టీలకు ఖచ్చితంగా ఇవ్వడానికి సిద్ధమైంది మొన్న రుణమాఫీ జరిగినప్పుడు అన్ని పార్టీలకు గ్రామాల్లో యూనిటీగా తీసుకొని సర్వేల ఆధారంగా ఈరోజు ఇళ్ళైతేనేమి మొన్న రుణమాఫీ చేయడం జరిగింది ఈరోజు ఇందిరమ్మ భరోసా పథకం కూడా ఇరవై తారీఖు నుంచి ఆర్థిక ఇబ్బందుల వల్ల కొంత లేట్ అయిన మాట వాస్తవమైన అన్ని కూడా రేవంత్ అన్న గారు అన్ని విషయాల్లో ఆలోచించుకొని గౌరవ ముఖ్యమంత్రి గారు పేద ప్రజలకు సేవ చేయాలని ప్రతి తాలూకు ఇంటిగ్రేటెడ్ హాస్టల్ పెట్టడం రెండు వందల యాభై ఈ ఈరోజు హాస్టల్ పరిస్థితి కూడా మెరుగ ఉంది విద్యా వ్యవస్థ మెరుగైంది ఈ రోజు ఆరోగ్య వ్యవస్థ మెరుగైంది రైతులకు కూడా జవాబుదారితనంగా ఉండడానికి ఆస్కారం ఏర్పడ్డదు ఫ్రీ కరెంట్ ఇచ్చినాం ఈరోజు అప్పుడే రెండు వేల రూపాయలు నిలసరిగా ప్రతి ఇంటికి కట్టింది ఈరోజు ఆ పరిస్థితి పోయింది పది సంవత్సరాల కాలంలో ఒక రేషన్ కార్డు కూడా అరువులైన ప్రతి బిడ్డకు కూడా అరు అరువులైన ప్రతి వ్యక్తి కూడా ఈరోజు రేషన్ కార్డు ఇరవై ఆరో తారీఖు నుంచి జారీ చేయబడుతుంది ఇందిరమ్మ ఏదైతే మనము రైతులకు ఇచ్చే రైతు బంధు ఏదైతుందో ఇందిరమ్మ రైతు భరోసాగా ఈరోజు ఇరవై ఆరో తారీఖు నుంచి చేయడం జరుగుతుంది అధికారులకు అన్ని విషయాల్లో కూడా అన్ని పార్టీలకు ప్రజా పాలన ప్రజలకు అందాలనేదే కాంగ్రెస్ పార్టీ గేము అందుకోసానికి దగ్గోలు పెట్టకుండా ఈరోజు ప్రభుత్వానికి సహకరించాలని మేధావులు అంటే ఉన్న తర్వాత అప్పుడేమో ఎగవాడి ఎగవాడి ఏడిచిర్రు ఇప్పుడేమో వాళ్ళ పదవుల కోసానికి వారు పంచని ఈ ఈరోజు ఏమైంది ఎక్కువ మేధావి కూడా ఈరోజు ప్రశ్నించిన పాపాల ఓలేడు కానీ కాంగ్రెస్ పార్టీ తిన్న విధానానికి దోపిడీ విధానానికి వ్యతిరేకంగా ఈరోజు ప్రజలు కాంగ్రెస్ పార్టీకి మ్యాండేట్ ఇస్తే దీవెనలు ఇస్తే దాని వక్రభాషను చెప్పే విధంగా రేవంత్ అన్న పాలన అబస్పత్రి ఈరోజు ప్రతిపక్ష పార్టీలు ఈరోజు పూనుకొని అదే పన్నాంగా చేస్తుంది మీకు తెలుసు ఇక్కడ ఉన్న పరిస్థితి కూడా ఈ పెద్ద లేకపోతే ఇక్కడ ఈరోజు సుర్రా బుర్రా వచ్చిన తర్వాత మా సీఎం ఇచ్చిన పథకాలను కూడా ఈరోజు వారి చేతుల దారిచ్చి ఈ రోజు మాట్లాడితే వాళ్ళు కూడా మీరు చూస్తున్నారు మేము చూస్తున్నాం ప్రజలు చూస్తున్నారు అందుకోసానికి మేమేమంటున్నాం అంటే ఈ ప్రజాపాలనలో ప్రజలకి అన్ని విధాలుగా ప్రభుత్వం అండగా ఉంటుంది అన్ని విధాలుగా అండగా ఉండి ప్రజల పక్షాన మేము నివాడతాం ప్రజలకు అవసరమైన విధంగా మేమే పోరాటం చేస్తున్నాం మేమే అందించడానికి కృషి చేస్తాం అవినీతి ఆస్కారం లేకుండా ప్రభుత్వం తరఫున మేముండి అధికారులకు చేదోడుగా వాదోడుగా ఉండాలని పత్రికా మూత్రుడైనా సరే ఏదైతే తప్పు ఉంటే తప్పని చెప్పండి కానీ కొంతమంది వక్రభాషను చెప్పే విధంగా దానికి వంత కనుకొద్దని అందరూ కూడా ఈ ప్రజాపనంలో కలిసి వచ్చి మంచి సలహాలు ఇచ్చి ప్రభుత్వాన్ని ముందుకు తీసుకెళ్లాలని మనసారా తర్వాత అందరూ దీవిస్తారని కోరుకుంటున్నారు ఎంఎఫ్ఎస్ఎన్ ఛానల్కు లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయండి